ఏదైతే parthasarathi గారు, హలో
హలో,
ఓకే, parthasarathi గారు,
వినపడుతోందండి నాకు, మీరు వినపడడం లేదా?
చంద్రబాబు నాయుడు సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏదైతే ప్రజల ఆకాంక్షల కోసమే సర్వం కష్టపడ్డాము, ఎన్నో సవాళ్లను అవాళ్లను కూడా ఎదుర్కొన్నాము, మొత్తం మీద ఏదైతే ఆర్థిక అనేక సమస్యలు ఎదుర్కొన్నాము, ఆర్థిక వసూళ్లు దాటుకుంటూ ముందుకెళ్తున్నాం. ఏడాది పాలనలోనే పేదలకు పింఛను కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, దీపం పథకం కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, మత్స్యకారుల సేవలో ఎన్నో సంక్షేమ పథకాల నుంచి అమలు తెచ్చాం. మీ ఏదైతే మెగా డిఎస్తో పాటు టీచర్ ఉద్యోగాలు కూడా మొదలు పెడుతున్నాం, ప్రైవేట్ రంగంలో కూడా దూసుకుపోతున్నాం అంటున్నారు. దీనిపై ఏమంటారు? అంటే ఉమ్మడి రాజధాని కావచ్చు, అప్పటికున్నప్పటికి కావచ్చు, ఇప్పుడు విడిపోయిన తర్వాత ఏదైతే ఏపీలో పాలన ఈ సంవత్సరం పాలన గతం నడిచిన దానికంటే ఈ సంవత్సరం పాలనలో ఏదైతే కూటమి ప్రభుత్వానికి ఎలా ఉంది? తను
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. సార్, మనం కళ్ళ ఎదుటినే చూస్తూ ఉన్నాం, అనేక రకాలైన అభివృద్ధి పనులు మన కళ్ళ ముందర కనపడుతూ ఉన్నాయి. అది కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తోంది. కాబట్టి ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పని చేయడం అంటే వాళ్ళ స్వార్థం కోసం పనిచేశారు. మేము పింఛన్లు ఇవన్నీ మాత్రం ఇస్తున్నాం, మిగతా అభివృద్ధి ఏమైపోయినా పర్వాలేదు, ఈ పింఛన్లతోనే ఓట్లు వస్తాయనేటువంటి ఆధారంగా ఉన్నారు. వాళ్లకు తగిన బుద్ధి చెప్పారు కాబట్టి ప్రజలు ఈరోజు ఏ పార్టీ అయినా సంక్షేమంతోనే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాలి అనేటువంటి ఒక విషయంలో ప్రతి ఒక్క పార్టీకి జ్ఞానోదయమైంది. నేను అన్ని పార్టీల విషయం కూడా చెప్తున్నానండి. అంటే గతంలో ఏంటంటే మన యొక్క దక్షిణాది రాష్ట్రాల్లో ఉండేటువంటిది ఒక పెద్ద అలవాటు ఏంటంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుగా ఏది కావాలంటే అది మొత్తం అంతా ఇచ్చేయడం. వాళ్ళ సొంత ఆస్తి కాదు కదా, ప్రజల ఆస్తి కాబట్టి ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి ఇచ్చేసారు. జగన్ గారు చేసిండేది అదే కదా. నేను చాలాసార్లు చెప్పేవాడిని, జగన్ గారు ఆ పని చేయడానికి మీరే అవసరం లేదు, ప్రజలచే ఎన్నుకోబడిన నాయకుడు కూడా అవసరం లేదు, ఇంటర్మీడియట్ చదివిండేటువంటిగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండేటువంటి వాడు ఉంటే చాలు, బటన్ నొక్కేయచ్చు. అది కాదు కావాల్సిండేది. ప్రజలు కోరుకునేది అంటే స్వాభిమానంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతుకుతూ అవసరమైతే వాళ్ళు వేరే వాళ్ళకి దానం చేసే పరిస్థితిలో ఉండాలి, కానీ మేము ఎప్పుడూ బిచ్చగాళ్ళలాగా ఉండాలని చెప్పేసి ఏ ప్రజలు కోరుకోరు అని చెప్పి లాస్ట్ డిబేట్స్లో కూడా నేను ఎప్పుడు కూడా చెప్పేవాడిని. దురదృష్టవశాత్తు వాళ్ళు చేయలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విజన్ కారణంగా, వారికి ఉన్నటువంటి అనుభవం కారణంగా అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో ముందుకు వెళ్తూ ఉంది kutami ప్రభుత్వం. అయితే దురదృష్టం ఏంటంటే 5 సంవత్సరాల పాటు అనేక రకాలుగా అస్తవ్యస్తం చేసిండేటువంటి ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి కొంత సమయం పడుతుంది, దాంట్లో అనుమానమే అవసరం లేదు. కానీ ఆ సమయంలో చేసేటప్పుడు దానికి ప్రతిపక్షంగా జగన్ గారు కూడా ఈరోజు వాళ్ళ పార్టీ నాయకులు కూడా గతంలో ఈ పొరపాట్లు జరిగాయి కాబట్టి ఈ రోజైనా మేము ప్రజల మన్నన పొందాలంటే మంచికి సపోర్ట్ చేయాలి. నేను టీడీపీకి సపోర్ట్ చేయమని చెప్పను, బీజేపీకి సపోర్ట్ చేయమనండి.
మంచికి సపోర్ట్ చేయాలనేటువంటి మినిమం ఆలోచన అయినా వాళ్ళలో ఉన్నా కూడా వాళ్ళ ప్రజలు కాస్త కూస్తో ఆదరిస్తారు. కానీ ఈరోజు ఆ స్థితిలో ఆ పార్టీ లేదు. ఎంతసేపు ఉన్నా కూడా కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకినట్లుగా రకరకాలైనటువంటి జిమ్మిక్కులు చేస్తూ ఏదో ఒక విషయాన్ని మొత్తం అంతా కూడా సెన్సేషనల్ చేయడం తప్ప, సెన్సేషన్ చేస్తూ మేము లైవ్లో ఉండాలి అనే ఆలోచన తప్ప, ఇప్పుడైతే మళ్ళీ యాత్రకు మొదలుపెట్టారు. యాత్రకు వచ్చింటే జనం చూస్తే వాళ్ళ సోషల్ మీడియాలో అదేదో ఇంకా పెద్ద బ్రహ్మాండమైనటువంటి దేవేంద్రుడు వచ్చినట్లుగా వాళ్ళందరూ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. వస్తారు, మీకే కాదండి, ఈ రోజు ఉండేటువంటి దాంట్లో కమ్యూనిస్టులు పెట్టినా కూడా వాళ్ళకు ఉండేటువంటి దాంట్లో వాళ్ళు వస్తారు. బహుజన సమాజ్వాదీ పార్టీ పెట్టినా కూడా వాళ్ళ వాళ్ళకు వస్తారు. అది కాదు పాలన, అది ఓన్లీ ఒక మార్గం మాత్రమే ప్రచారం చేయడానికి. కానీ మీరు చెప్పాల్సింది ఏది ఉంది ప్రజలకు వెళ్ళడానికి అది ఒక మార్గం మాత్రమే. ఆ మార్గాన్ని చూసే మేము గొప్పలు చెప్పుకుంటూ దాన్నే సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ పోవడం అనేటువంటిది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. అయినా అది వాళ్ళ పార్టీ ఇష్టం, మనం ఏం చేయలేం. ఈ రోజు డెవలప్మెంట్ అంటే, మొట్టమొదటి డెవలప్మెంట్ అంటే ఎట్లా జరుగుతుందంటే, కేవలం ఒక విత్తనం వేసిన వెంటనే దానికి సంబంధించి యొక్క ఫలాలు రావండి. కొన్ని దాంట్లోకి సంవత్సరాలు, కొన్ని దాంట్లోకి పదుల సంవత్సరాలు కూడా పడతాయి. ఈరోజు అమరావతి ఆ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఫాస్ట్గా చేసేసి ఉన్నా, లేదా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేసి ఉన్నా, ఇప్పటికీ అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీలు అక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే పుల్లారావు గారు 60,000 ఎకరాలు ఎందుకు అనేటువంటి మాట అంటున్నారు, కానీ నా దృష్టిలో అయితే 60,000 ఎకరాలు తీసుకున్నప్పటికీ అవన్నీ కూడా రిజర్వ్ అయ్యి ఉంటాయండి. ఈరోజు హైదరాబాద్ ఎంత ఉందండి? దాదాపుగా 90,000 ఎకరాల పైన, 1,00,000 ఎకరాల పైన ఉంది. అంటే మన విజన్ అంతవరకు ఉంది. మనం ఎందుకు ఎంతసేపు అయినా మనం ఏం చేయాలంటే, ఇప్పుడు హైదరాబాద్ గ్రేటర్ యొక్క పరిధి దాదాపు 1,00,000 ఎకరాల కంటే కూడా ఇంకా ఎక్కువే వచ్చేటువంటి పరిస్థితే ఉంది. మన విజన్ ఉండాలి. రెండోది ఏంటంటే, ఇక్కడ తీసుకుంటున్నటువంటిది భాగస్వామ్య పద్ధతిలో తీసుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వానికి పెద్ద బర్డన్ లేదు. కేవలం డెవలప్మెంట్ చేయాల్సినటువంటి యొక్క రోడ్లు కానివ్వండి, డెవలప్మెంట్ చేయాల్సినటువంటి యొక్క ఆఫీసులు, బిల్డింగులు కానివ్వండి, ఎవరికైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అక్కడ ఎవరైనా కంపెనీలు పెట్టాలంటే వాళ్ళకి తగినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే వీళ్ళు చేయాలి. మిగతా అంతా ప్రైవేట్ రంగం కానివ్వండి, ప్రభుత్వం రంగం యొక్క సంస్థలు కానీ వాళ్ళు పెట్టుబడులు పెడతారు. దీనికి కావాల్సినటువంటి యొక్క సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆలోచన ఏంటంటే, దేశంలో భారతీయ జనతా పార్టీని విస్తృతంగా వ్యతిరేకిస్తున్నటువంటి కమ్యూనిస్టు భావజాలం ఉండేటువంటి కేరళకు మనం సపోర్ట్ చేస్తాం. ఒక రాక్షసి పాలన చేస్తుండేటువంటి యొక్క దీదీకి కూడా మనము సపోర్ట్ చేస్తాం. దాంట్లో ఎక్కడగానే మనం తేడా చెయ్యము. ఎందుకంటే దేశమంతా బాగున్నప్పుడే బాగుంటుంది. మాకు ఆర్ఎస్ఎస్ బీజేపీ మీటింగ్స్లో ఏం చెప్తుంటారంటే, బాబు భారతదేశం అనేటువంటిది ఒక భారత మాతగా మనం చూసుకుంటాం. దాంట్లో తలా బాగుండాలి, కాళ్ళు బాగుండాలి, చేతులు బాగుండాలి, ఉదరము బాగుండాలి, అన్నీ బాగుండాలి. అలాగే భారతదేశాన్ని కూడా మనం మొత్తం అంతా చూడాలి. అటు కాశ్మీరు బాగుండాలి, కన్యాకుమారి బాగుండాలి, అరుణాచల్ ప్రదేశ్ బాగుండాలి, ఇటువైపు ఉండే గుజరాత్ బాగుండాలి, మధ్యంలో ఉండేటువంటి ఢిల్లీ కూడా బాగుండాలి. దీంట్లో అన్ని రాష్ట్రాలు ఉంటాయి. ఈ ఆలోచనతోనే భారతీయ జనతా పార్టీ పనిచేస్తోంది. అందుకే ఏ రోజు కూడా నరేంద్ర మోడీ గారు ఎలక్షన్స్ అప్పుడు కొన్ని కొన్ని సమావేశాలు తప్ప రాజకీయాల గురించి అస్సలు మాట్లాడరు, డెవలప్మెంట్ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చేయాల్సినటువంటి అవసరం ఉంది, వారు చేస్తున్నారని కూడా నేను భావిస్తున్నా. రెండోది, నేను 1999 2004లో చూసిన చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి చాలా వ్యత్యాసం అనే దానికన్నా కూడా చాలా డిఫరెంట్గా ప్రజల కోసరం మాత్రమే పని చేయాలనేటువంటి ఆలోచన వాళ్ళకి కనపడుతుంది. ఆ రోజుల్లో ప్రజల కోసం పనిచేస్తూ కూడా కొన్ని రకాలైనటువంటి రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ వాటి మీద ఉన్నారు. కానీ ఈరోజు ప్రజల సంక్షేమం కోసం డెవలప్మెంట్ చేస్తే తప్ప నా యొక్క జీవిత ఆశయం సాధ్యం కాదు. ఏ రోజైతే ప్రజలు నన్ను కొద్దిగా తిరస్కరించారో ఆ రోజే దీంట్లో ఉన్నటువంటి చేసిన తప్పేమిటి అని చెప్పి నేను అర్థం చేసుకోగలిగిన. ఈరోజు నాయకులతో బాగా కలుస్తున్నారు, కార్యకర్తలతో బాగా కలుస్తున్నారు, అధికారులను పిలిచి వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తే కబడతారని చెప్పేసి చెప్తున్నారు, మంచి చేసినటువంటి అధికారులను కూడా వాళ్ళు అభినందిస్తున్నారు. అలాగే అమరావతి విషయంలో కూడా మీరు వెంటనే పని చేయాలి, పని చేయకుండా అన్ని రకాలైన సహకారాలు ఇస్తున్నప్పుడు ఎందుకు కాంట్రాక్ట్లు మీరు త్వరగా చేయడం లేదు అని చెప్పేసి వాటి మీద కూడా వాళ్ళు శ్రద్ధ పెడుతున్నారు. అనేక రకాలైనటువంటి ఇప్పటికే దాదాపుగా 14,000 చిల్లర కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సహకారంతో పనులు జరిగాయి. అమరావతి మన పోలవరం విషయంలో కూడా విస్తృతంగా వెంట వెంటనే దానికోసం పని చేయాలనే తాపత్రయం మనం చూస్తూనే ఉన్నాం. పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అనేక రకాలైన గేట్లు అవన్నీ కూడా పెట్టేటువంటి స్థాయికి కూడా వచ్చాయి. వీలైనంత త్వరగా మొత్తం ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి. అయితే ఇక్కడ పుల్లారావు గారు ఏమన్నారంటే, అమరావతి మన పోలవరం చేస్తే అక్కడ వాళ్ళకి ఏం లాభం ఉంది, రాయలసీమ వాళ్ళలో ఉండేటువంటి అనంతపురం జిల్లాకు దీనికో లాభం అని చెప్పేసి అంటున్నారు. కానీ మా దృష్టిలో అది అనంతపురంకు లాభమైనా, హైదరాబాద్కు లాభం, ఇక్కడ ఉండేటువంటి విజయవాడకు లాభమైనా, అక్కడ లాభమైనా, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు లాభం. ఇక్కడ వాస్తవంగా అంటే శేషగిరిరావు గారు అప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున ఒక బుక్లెట్ వేశాం మేము, సస్యశ్యామల యాత్ర అని చెప్పేసి రాష్ట్రం మొత్తంలో కూడా చేశాం. అలాగే ఇక్కడ ఉండేటువంటి దాంట్లో వెంకయ్య నాయుడు గారు ఇక్కడ ఉండేటువంటి కర్నూలు దగ్గర ఉండేటువంటి ప్రాజెక్టు నుంచి హంద్రీ నీవా నీళ్లు 200 TMC నీళ్లు ఇవ్వాలని నిరాహార దీక్ష కూడా అక్కడ చేయడం జరిగింది. దీని కారణంగా ఏంటంటే దేశ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి జరిగినా అది రాష్ట్రానికి ఫలితం వస్తుంది, దేశానికి ఫలితం వస్తుంది. రైతులకి ఈ రోజు ఇచ్చేటువంటి నీళ్లు, ఈ రోజు శ్రీశైలం నీళ్లు కృష్ణా డెల్టాకు పోతూ ఉన్నాయి. పోలవరం పూర్తి అయితే శ్రీశైలం నీళ్లు మొత్తం అంతా కూడా రాయలసీమకే వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని అక్కడ పోలవరంలో ఉండేటువంటి నీళ్లతో ఆ కృష్ణా డెల్టాని కాంపెన్సేట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలా ఉన్నప్పుడు అది ఖచ్చితంగా మంచిదే కదా. రాయలసీమకు గానీ ఒక 200 నుంచి 400 టీఎంసీలు నీళ్లు ఇస్తే మన సర్కార్ ప్రాంతంలో ఇచ్చేటువంటి యొక్క ఆదాయం కన్నా కూడా, అది వ్యవసాయ ఆదాయం కానివ్వండి, పన్నుల ఆదాయం కానివ్వండి, ఎక్కువ ఆదాయం ఇవ్వగలిగేటువంటి యొక్క సమర్థత రాయలసీమలో ఉంది. ఆ రాయలసీమలో కూడా ఎందుకుందంటే ఇక్కడ మాకు పెద్ద పెద్ద తుఫాన్లు, వర్షాలు అంత పెద్ద ప్రభావితం చూపించావు ఆ సర్కార్లోనూ అక్కడ ఉండేటువంటి కారణంగా. మాకు 3 పంటలు కూడా సక్రమంగా పండించుకోగలిగేటువంటి వాతావరణ పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మంచిగా నీళ్లు ఇస్తే వేరుశనగ పంట బ్రహ్మాండంగా 3 పంటలు మేము తీసుకునేదానికి అవకాశం ఉంది, రేషం తీసుకునేదానికి అవకాశం ఉంది, ఉద్యానవనాలు పెంచుకునేదానికి అవకాశం ఉంది, సరైనటువంటి విద్యుత్ ఎలాగో ఇస్తున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 24 గంటల కరెంటు ఎప్పుడో 2014 నుంచినే మనకు వస్తుంది. కాబట్టి ఈ రోజు సక్రమంగా రైతులకి నీళ్లు అందించేటువంటి పోలవరాన్ని మనం అందరము కూడా సపోర్ట్ చేయాలి. దానికి అవసరమైతే త్యాగాలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ కాంపెన్సేషన్ విషయంలో పుల్లారావు గారు ఒకటి మాట్లాడుతున్నారండి. అంటే నేను చాలా డిబేట్స్లో ఇదే మాట్లాడాను. కాంపెన్సేషన్ రాకపోవడానికి ఎంత కారణం అంటే అతి ఉత్సాహంతో ఎవరైనా కానీ, నేను దీంట్లో పార్టీల గురించి వ్యక్తిగతంగా ఆఫీసర్లు వీళ్ళు ఉన్న రేట్లని విపరీతమైనదిగా పెంచేసి ఆ పెంచేసిండేటువంటి డబ్బులు కావాలని కోరుకోవడంలోనే ఈ పెద్ద సమస్యలు వస్తాయి. అందుకే నేను చాలాసార్లు అసెంబ్లీలో కూడా డిబేట్లో మాట్లాడాను. బాబు ఈసారి ఇప్పుడు దాదాపుగా 50,000 ఎకరాలు మీరు అక్వైర్ చేసుకుంటున్నారు, కింద కొన్ని లక్షల ఎకరాలకు మీరు నీళ్ళు ఇస్తున్నారు. సో కింద కూడా ఒక 50,000 ఎకరాలు మొత్తం ఉండే ఈ 2 లక్షలు 3 లక్షల ఎకరాలు అక్వైర్ చేసుకుని ఆ 50,000 ఎకరాలు ఇక్కడ ఇచ్చేసేసేయండి, వీళ్ళు లబ్ధి పొందుతున్నారు కదా. కాబట్టి ప్రభుత్వం మీద అసలు ఎలాంటి కూడా బర్డన్ ఉండదు. అక్కడ భూమి పోతోంది, ఇక్కడ భూమి వాళ్ళకు వస్తోంది. కాబట్టి అసలు దాని గురించి ఆలోచన చేసే పని, ఆ డబ్బులైనా కానీ ఎంత ఎక్కువైనా తక్కువైనా అది కూడా ప్రజల డబ్బులే కదా, ప్రజల పన్నుల్లో నుంచి వచ్చిండే డబ్బులే కదా. ఈ ఆలోచన మనం అందరము కూడా యాక్చువల్గా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందండి. ఒక రైతుకి ఆడ గతంలో నేను చూశాను, పోలవరం దగ్గర ఈ ప్రాజెక్టు ప్రారంభించక ముందు మహా అయితే 4 నుంచి 5 లక్షల కంటే ఎక్కువ ఉండేటువంటిది కాదు. ఈ రోజు దాదాపు 26 లక్షలు 30 లక్షలు అంటే ఓకే, ఉంటే వాళ్ళకి ఇస్తే తప్పు లేదు, నేనేమట్లా రైతులకు ఇవ్వకూడదని కోరుకోనండి. కానీ ఈ పేరు మీద ఇప్పటి వరకు కూడా సోమశిల ప్రాజెక్టులో ఉండేటువంటి భూ నిర్వాసితులకు ఇంతవరకు కూడా డబ్బులు అందలేదనేటువంటి విషయాలు మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా. ఈ రోజు కూడా అదే యొక్క పరిస్థితి జరుగుతుంది. పోనీ అది ఇచ్చేంత వరకు నిలిపేద్దామా అనుకుంటే ప్రాజెక్టు జరగకపోతే ప్రాజెక్టు నుంచి ఫలితాలు రావు, దానివల్ల మళ్ళా ప్రజలు దేశం యొక్క నష్టపోతుంది. ఈ విధమైనటువంటి యొక్క ఆలోచనలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా అండి. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం అన్ని యొక్క రాష్ట్రాల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తూనే కూటమిలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ స్వతంత్రం ఉంటుంది. మాకు నేరుగా వాళ్ళతో మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది, స్వేచ్ఛగా వాళ్ళు మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది.
Yes
వాళ్ళ మనసుల్లో ఇద్దరము కలిసి అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే మన పార్టీలు కూడా బాగుంటాయనేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ద్వారా 100కి 100% చాలా మంచి జరుగుతుంది. అంటే నేను ఆ నంబర్స్ కావాలనుకుంటే నేను తర్వాత ఇవ్వగలుగుతానండి. ఈరోజు చాలా బాగా జరుగుతుంది. అనేక రకాలైన ఇండస్ట్రీస్ వస్తున్నాయి. పంటలకు కూడా ఈరోజు గతంలో పూర్తిగా డ్రిప్ మీద సబ్సిడీని పూర్తిగా తీసేసి ఉన్నారు. ఇప్పుడు ఆ డ్రిప్ మీద సబ్సిడీని కూడా కంటిన్యూ చేసేదానికి అనేక అప్లికేషన్స్ వస్తున్నాయి. అలాగే గోకులాలు అనేటువంటి దానికి పశు సంపద పెంచేదానికోసం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి దాదాపు 200 నుంచి 300 యూనిట్లు ఈ సంవత్సరమే ఇస్తున్నారు. రాబోయే సంవత్సరంలో వీలైతే ఇంకా 400 యూనిట్లు కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా ట్రాన్స్పరెన్సీగా మొత్తం అంతా కూడా జరుగుతుంది. దాంట్లో దాదాపు 50% సబ్సిడీ ఇస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి చేస్తుండేటువంటి పని. అలాగే ఈ రోడ్ల విషయంలో కూడా మొత్తం అంతా కూడా డెవలప్మెంట్ చేసేదానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం.
మనం ఆశిద్దాం.